ఇప్పుడు నేను నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. ఆల్రెడీ అన్నం అయితే ఉడకబెట్టుకున్నాను, ప్లేట్లో తీసేసుకొని పెట్టేసుకున్నా. ఇదిగో నిమ్మకాయ, కొంచెం కరివేపాకు, పచ్చిమిరకాయలు కూడా ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. ఈ బాణీ కూడా ఆల్రెడీ హీట్ ఎక్కిపోయింది. ఇందాక కొంచెం నీళ్ళు ఉన్నాయని ఇది హీట్ చేశాను, ఇది కూడా హీట్ ఎక్కిపోయింది. ఇందులో కొంచెం నూనె తీసుకుంటున్నా, శనగ నూనె. ఇందులో కొంచెం వేరుశనగ పప్పు వేస్తున్నా. ఈ వేరుశనగ పప్పు ఈ కొంచెం ఏగాలి. ఇప్పుడు ఇప్పుడు ఇంతకు ముందు కట్ చేశానని చెప్పాను కదా మీకు, అవి కూడా వేసేస్తున్నా ఇందులో. ఇదిగోండి కరివేపాకు కూడా వేసేస్తున్నా ఇప్పుడు. కరివేపాకు ఇందులో తాలింపు గింజలు కూడా వేస్తున్నా, కొంచెం ఆవాలు కూడా వేస్తున్నా ఎక్కువ. ఇవి మొత్తం ఏగిపోయినాయి. ఇదిగోండి శనగపప్పు, పచ్చిమిరకాయలు, కరివేపాకు మొత్తం ఏగిపోయినాయి. తాలింపు తాలింపు గింజలు కూడా మొత్తం ఏగిపోయినాయి. ఇదిగోండి మొత్తం ఏగిపోయినాయి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుంటున్నా. నేను రెసిపీస్ పోస్ట్ చేసి చాలా రోజులైంది, అందుకనే ఇప్పుడు ఇది చేస్తున్నాను. ఇదిగోండి కొంచెం పసుపు వేసుకుంటున్నా. పసుపు వేసుకున్న తర్వాత పసుపు అయితే సరిపోదు అనిపిస్తుంది నాకు, కొంచెం వేసుకుంటున్నా పసుపు. మొత్తం తిప్పేసుకుంటున్నా. మీకు ఇందాక చూపించాను కదా అన్నం ఉడకబెట్టి పెట్టుకున్నానని, ఈ అన్నం వేసేస్తున్నా ఇందులో. ఇప్పుడు అన్నం వేసేసి మొత్తం కలిపేసుకుంటున్నా. ఇప్పుడు నాకైతే అన్నం వండటం కూడా రాదు నాకు. మా అమ్మ వండింది అన్నం, నేను వండలేదు, నాకు అన్నం వండటం రాదు.
ఇదిగోండి, అన్నం వేసుకొని కలిపిన తర్వాత ఇట్లా అయితే వచ్చేసింది. అన్నం కూడా కొంచెం వేపు వేపుకున్నాను. ఇప్పుడు పొయ్యి ఆపేసుకొని పొయ్యి ఆపేసుకొని నిమ్మకాయ కలిపేసుకుంటాను. ఇదిగోండి, ఈ నిమ్మ బద్ద అయితే కలిపేస్తాను ఇందులో. ఇది సరిపోయిద్ది. పసుపు ఎక్కువైపోయింది, పసుపు తక్కువ వేయాల్సింది, పసుపు ఎక్కువైంది. ఇదిగోండి, పొయ్యి ఆపేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ నిమ్మబద్ద అయితే కలిపేస్తున్నా. ఈ నిమ్మబద్ద నాకు కుకింగ్ రాదనమాట, నేను వీడియోస్ కోసమే ఇది చేయాల్సి వస్తుంది, లేదంటే నేను చేసేదాన్ని కాదు. ఇప్పుడు నేను పెట్టాలి, వీడియో పెట్టాలి. వీడియో పెట్టి చాలా రోజులు అయింది. నిమ్మకాయ పిండుకున్న తర్వాత ఇది మొత్తం కలిపేసుకుంటున్నా. ఇదిగోండి, పసుపు అయితే ఎక్కువైపోయింది, బాగా పసుపు పసుపు పసుపుగా కనిపిస్తుంది. పసుపు ఎక్కువైంది, పసుపు తక్కువ వేస్తే బాగుండేది. ఈ ప్లేట్లో తీసుకుంటున్నా ఇప్పుడు. ఇదిగోండి, ఈ ప్లేట్లో తీసేసుకుంటున్నా. ఇదిగోండి, ఇదే ఇప్పుడు నేను చేసిన నిమ్మకాయ పులిహోర. ఇదే పసుపు అయితే ఎక్కువైంది, పసుపు తక్కువైనట్టయితే బాగుండేది. మొత్తం పసుపు పసుపుగా ఉంది. ఇదిగోండి, ఇదే నిమ్మకాయ పులిహోర.